పురుగు చావదు, అగ్ని ఆరదు కదా. నరకములో వారి పురుగు చావదంట. అందుగురించి దేవాది దేవుడు యేసుప్రభు సాక్షాత్తు మాట్లాడు, నరకములో అగ్ని చావదు, పురుగు, వారి పురుగు చావదు, అగ్ని ఆరదు, అగ్ని ఆరదు కదా. అందుగురించి యేసుప్రభు నమ్ముకోవాలా. అందుగురించి ప్రియులరా, అదే మార్కు సువార్త, మత్తయి సువార్త 10వ అధ్యాయం 28 చూస్తే వాక్యం చెప్తుంది. 28వ వచనములో చదవండి. నరకములో వారి పురుగు చావదు, అగ్ని ఆరదంటాడు దేవుని వాక్యం. ఒక్కసారి భూమండలం దాటి పాతాళమే పరిస్థితి ఏమి? మారు మనసు పొంది దేవుని నమ్ముకొని వాక్యానుసారంగా బతకాల. మార్క్ కాదు, మత్తయి సువార్త 10వ అధ్యాయం 28వ వచనము. 10వ అధ్యాయము 28వ వచనము మత్తయి. మరియు ఆత్మ సంపనేరక
దేహమునే చంపు వారికి భయపడకుడి.
దేహమునే చంపువారికి భయపడకుడి. కానీ ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగల వానికి మిక్కిలి భయపడుడి అంటాడు.
ఆత్మను దేహమును కూడా
ఇప్పుడు వాళ్ళకి భయపడతారు, వీళ్ళకి భయపడతారు, వాళ్ళకి భయపడతారు, వీళ్ళకి భయపడతారు. దేవుని వాక్యం ఏం చెప్తుంది? ఆత్మను, ఇక్కడ ఆత్మను సంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి. ఆత్మను దేహమును రెండు నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడి. శరీరానికి భయపడతారు కదా, పోతే పోలీసు వచ్చే, పోలీసు వచ్చే ఉరుకుతారా? ఉరకట పారట. ఆత్మను శరీరాన్ని రెండింటి నశింపజేయవానికి భయపడాలంట కదా. ఆయన నరకంలో అగ్గి ఆరదు, పురుగు చావదు. ధనవంతుడు అగా పాతాళంలో ధనవంతుడు, అయ్యో అబ్బా, ధనవంతుని వేదన పడుతున్నాడు. తండ్రివైన దేవా అబ్రహాము, లాజరు నీళ్లను పంపి అని రో మొత్తుకుంటాడు. అక్కడ చనిపోయిన వాళ్ళు పాతాళంలో వేదన పడుతున్నాడు. భూమి మీద ధనవంతుడే. ఈ భూమి మీద మనము బతుకుతున్న దేవుని కృప. ధనవంతుడు మరి ఎవరు? ధనవంతుడు భూమి మీద, పాతాళంలో దరిద్రుడు చావు చచ్చాడు, పాతాళంలో వేదన పడుతున్నాడు, లాజర్ని నీళ్ళు అడుగుతున్నాడు. కారణం ఏమంటే భయంకరం. అయ్యా, నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, వాళ్ళు పైకి పంపి. సచ్చినోళ్ళు వచ్చి పంపిస్తే అప్పుడు ఆ ధనవంతులాగా ఎవరు నమ్ముతారా? దయ్యమని రాళ్ళతో కొడతారు. ఇప్పుడు బతికినోడిని సువార్తికులు సువార్త చెప్తే నమ్మరు జనాలు. యేసు ప్రభు నమ్మండి, సర్వలోకానికి వెళ్ళండి మీరు, మార్కు సువార్త 16 చదవండి. బతికిన వాళ్ళే సువార్త చెప్తే నమ్ముతారా, నమ్మరా? నమ్మరు. మరి సచ్చిన వాళ్ళు తిరిగి పోయి తిరిగి లేచేసి చెప్తే నమ్ముతారా? దయ్యాలని చెప్తే భూత దయ్యం వచ్చేది, దయ్యం వచ్చేది భూతము నీ వాళ్ళే నమ్మరు కదా. ఇప్పుడు అంటారు, ఏ దయ్యం వచ్చేది పోయి అని కొంతమంది మాట్లాడతారు.
బతికినోళ్ళకి బతికినోళ్ళతోనే సువార్త చెప్పించుకున్నాడు దేవుడు. సచ్చినోళ్ళతో చెప్పించుకుంటాడా, బతికినోళ్ళతో చెప్పించుకుంటాడు దేవుడు? బతికినోళ్ళతోనే చేపించు. అందుగురించి సర్వలోకానికి వెళ్ళి చదవండి మార్కు సువార్త 16:16. మార్కు సువార్త 16:16, మొదటి కొరింథీ 11:26 చదవండి స్పీడు.
నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును, రక్షింపబడును.
నమ్మి నమ్మి బాప్తిసం తీసుకున్నవాడు రక్షింపబడు, నమ్మని వానికి ఈ శిక్ష అంతే.
నమ్మని వానికి శిక్ష విధింపబడును.
ఏంటంటే ఒక పత్రిక బాసులు దిగబాగద్దు వస్తాడు ఇట్లా ఒక ఆయన ఏమేమో పోగొట్టుకున్నాడు, దిగబాగ చూస్తాడు ఏదో వాళ్ళ ప్రకారం తినుతూ తాగుతూ గెంతుతూ డ్యాన్స్ చేస్తుంటే ఆనందం ఆనందం వాళ్ళకి. దేవుని మాట్లాడితే కొంతమంది ఏదో పిచ్చోడి కింద రాయేసినట్టు మాట్లాడతారు. ఇక్కడ వాక్యం చెప్తుంది, నమ్మి బాప్తిసం తీసుకుని నమ్మని వానికి శిక్ష. ఈరోజు ఎమ్నూరులో ఒక బాప్తిసం ఇవ్వాలా. ఈరోజు నేను మధుని వ్యక్తికి మా చర్చిలో పోవాలా. దేవుడు ఇక్కడ ఎందుకు కనిపించంటే అందరూ మారు మనసు పొందాలా. మార్పు చెందవా, నీవు మార్పు చెందవా, నీ బతుకును మార్చుకోవా. అనుకూల సమయం ఇది ఏనని తెలుసుకొని మారు మనసు నీవు నొందవా. ఎన్నాళ్ళు నీవు జీవించినా గాని ఏమున్నది ఈ లోకములో, ఏమున్నది ఈ లోకములో. తీర్పు దినము ముందర ఆయన ముందర నిలిచే ధైర్యం నీకుందా, నిలిచే ధైర్యం నీకుందా. మార్పు చెందవా, నీవు మార్పు చెందవా, నీ బతుకును మార్చుకోవాలంట. మార్చుకోవా. సినిమాలు తినేవాడు సినిమాలు పిచ్చి, డబ్బు పిచ్చి, సీరియల్ పిచ్చి, చెడుపాట్లు అనేక ఒక్కొక్క మెంటాలిటీ పిచ్చి ఉంటుంది. ఈ పిచ్చిని మారు మనసు పొందాలంటారు. చూడండి లూకా సువార్త 13, లూకా సువార్త 13వ అధ్యాయము 5వ వచనం చదవండి. అక్కడ బైబిల్ చెప్పింది కదా, నమ్మి బాప్తించుకుంటే నమ్మని వానికి శిక్ష. ఓ గ్రామములారా, నాకు డబ్బు ఉంది, హోదా ఉంది, అన్న ఉన్నాడు, తమ్ముడు ఉన్నాడు, కుమారులు కుమార్తెలు డబ్బు ఉంది, ఇవేం రక్షించలేవు. యేసుక్రీస్తు ప్రభులు వారు ఒక్కరు మాత్రమే నీ జీవితానికి మోక్షమిచ్చేవాడు, నీ జీవితాన్ని కట్టేవాడు. చదవండి
మరలా ఆయన దేవుని రాజ్యమును
లూకా సువార్త 13:5.
మీరు మారుమనస్సు పొందిన యెడల
మీరు మారు మనసు పొందని యెడల
మీరందరూ అలాగే
మీరందరూ అలాగే నశించెదరు.
మీరంతా ఈ ఊరే కాదు ప్రపంచం నశించిపోతున్నారు కదా. మీరు పాట పాడాను మార్పు చెందాలని కదా. మీరు మారు మనసు పొందని యెడల అలాగే నశించిపోతారు. అందుగురించి నీ కొరకు నా కొరకు పరలోక రాజ్యం నుంచి భూలోకానికి వచ్చి అనేకులు క్రయధనంగా ప్రాణం పెట్టాడు. యేసుప్రభు అద్భుతాలు 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి పంచాడు. 5 రొట్టెలు ఒకరు అద్భుతాలు చేసి సూచక్రియలు చేసేవాడు చేసి లాస్ట్కి ప్రజల కొరకు ఏం చేసి త్యాగం చేశాడు, ప్రాణం పెట్టాడు, మన పాపాన్ని శాపాన్ని మోసుకున్నాడు. ఎఫెసీ 2:1 చూస్తే మన పాపమును బట్టి మన అపరాధం సచ్చిన వారనగా యేసుక్రీస్తు మరి మహాతన కృపచేత మనల్ని బ్రతికింపజేశాడు. మనకు రావాల్సిన శిక్షను యేసు ప్రభువు భరించాడు. మనం నరకాన్ని పోకూడదని ఆయనే శిలువలో యజ్ఞమైనాడు కదా. ఎఫెసీ 2:1 ఏముంది? మీ అపరాధముల చేత పాపముల చేత సచ్చిన వారైండగా యేసుక్రీస్తు కృపలో బ్రతికి బట్టకట్ట. నేను యేసు ప్రభులు కృప వల్ల బ్రతికి బట్ట కట్టాను, ఆయన ద్వారా గ్రామానికి వచ్చాను. ఎవరో చెప్పితే వచ్చి రాలేదు ఈ ఊరికి, దేవుడు నన్ను నడిపించాడు ఈ గ్రామానికి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈరోజు బ్రతికుదా అంటే యేసుక్రీస్తు కృప, హల్లెలూయా. ఎవరో నా బంధువులు ఉన్నారు, నా రక్త సంబంధులు ఉన్నారు, నీవు నేను కాదు, నా జడ్డగాలు కాదు, నా దేవుడు గొప్పవాడు యేసు ప్రభులు వారు. ఆయన చెప్తే నేను వచ్చాను. నా ప్రియ జనాంగమా, మారు మనసు పొందని యెడల మీరు అలాగా నశించిపోతారు. క్రిస్మస్లు ఈస్టర్లు ఇన్ని దినాలు అయిపోతాయి. మారు మనసు పొందుడి. మారు మనసు లేకుంటే ఒక క్షణం తీరిపోతే పాతాళముందని బైబిల్ చెప్తున్నా. ప్రియ జనాంగమా, నీవు నరకానికి పోవటం ఇష్టం లేదు, ఒక్క ఆత్మ నశించి నరకానికి పోవటం ఇష్టం లేదు. అందరూ మారు మనసు పొందాలంట కదా. అందుగురించే చూడండి ప్రియులరా, ఆత్మను మరి దేహాన్ని చంపువారికి భయపడుకుడి, ఆత్మను దేహాన్ని నరకములో నశింపజేయగల మిక్కిలి భయపడుకుడి. అందుగురించే భూమి మీద మీ కొరకు ధనం కూర్చోంది. మత్తయి సువార్త 6వ అధ్యాయము మరి చూసే పై బైబిల్ చెప్తుంది ప్రియులరా. మత్తయి సువార్త 6వ అధ్యాయము 19 వచనం చదవండి. త్వర త్వరగా తీయని ముగించుకుందాం. చేతులు ఎత్తా టైం అవుతుందయ్యా. మీరు టైం నాకు ఒక గుర్తు పెట్టాలా?
భూమి మీద మీ కొరకు ధనమును సమకూర్చుకున్నారు.
భూమి మీద మీ కొరకు
భూమి మీద ధనము సమకూర్చుకున్నారు.
ధనము సమకూర్చుకొని ఇక్కడ చిమ్మట
ఇక్కడ చిమ్మటయు తుప్పును తినివేయును. దొంగలు కన్నం వేసి
దొంగలు కన్నం వేసి దొంగిలించెదరు.
పరలోకమందు మీ కొరకు ధనమును
పరలోకమందు మీ కొరకు ధనం, వాక్యాన్ని సంపాదించుకోవాలి. పైనున్న వాటిని వెతక, పైనున్న ధనం సమకూర్చుకోవాలా. యేసుబాబు తెలియలేనోడా? ఎన్నో రకం మాట్లాడతా ఎలబట్టోడు తిండి ఈరోజు కూడా యేసుబాబు ఈ మాట రాశాడు. ఎట్లా భూమి మీద మీ కొరకు ధనం కూర్చుకోవద్దని బైబిల్ రాపించాడు కదా, ఏమైనా అర్థం ఉందా అనేవాళ్ళు మాట్లాడేవారు. పైనున్న వాటిని వెతకండి, మీ జీవము క్రీస్తులో కూడా లేపవాని వారైతే పైనున్న వాటిని వెతకండి, మీ జీవము క్రీస్తులో కూడా దాచబడింది. హల్లెలూయా. మీ జీవము నన్ను కనుగొనేవాడు జీవమునే కనుక్కుంటాడని యేసు ప్రభులు వారు మరి ఇక్కడ చెప్పాడు.
అందుగురించే పిల్లరా, దేవాది దేవుడు చెప్పాడు, నన్ను కనుగొని వాడు జీవమునే కనుగొని సొలొమోను మహారాజు రాపించాడు. ఇక్కడ పౌలు భక్తురా, మీ జీవం ఏపాటి కదా. అందుగురించే మరి మీరు క్రీస్తు లేపబడిన వారైతే పైన వాటిని వెతకండి అని బైబిల్ చెప్తుంది. మేము ఏం పొద్దున్న లేచిన ఒకరు ఉరుకాట పారాట, పొద్దున్న లేచిన సంపాదన సంపాదన, డబ్బు డబ్బు సంపాదించుకోండి, బాగుండండి. కానీ దేవుని ముందు పెట్టి దేవుని సంపాదించుకోవాలా, దేవునికి సమయం ఇవ్వాలా, దేవునికి దశంభాగం ఇవ్వాలా, దేవునికి దశంభాగం అంటే ఎక్కువ ఇవ్వాలా. సమయాన్ని, దినాన్ని, ధనాన్ని, కుటుంబాన్ని దేవుని సన్నిధానంకి వస్తే నీ కుటుంబం ఆశీర్వపడుతుంది ప్రియులరా. ఇది కొంతసేపు కనబడి అందులో మాయమై ఆవిరి వంటివేమో, రేపు ఏమో జన్మించడం మీకు తెలియదు. మీ జీవం ఏ పాటిది? మీరు కొంతసేపు కనబడి అందులో మాయమై ఆవిరి వంటి వారే. అందుని బట్టి మారు మనసు పొందాలా అంటాడు కదా. కాబట్టి ప్రియులరా, మీరు 12వ అధ్యాయము 5వ వచనము లూకా సువార్తలో చూస్తే ఏముందంటే, 12వ అధ్యాయం 5వ వచనం చదవండి. 12:5, 12:5. అందుగురించి దేవునికి మాత్రమే భయపడాలా. 12:5, లూకా సువార్త 12:5.
దేవునికి మీరు భయపడలేరు, మీకు తెలియజేయుదును. చెప్పిన తర్వాత నరకములో పడద్రోయ శక్తి గల వానికి భయపడకుడి, ఆయనకే భయపడుడని మీతో చెప్పుచున్నాను.
ఆయనకే భయపడుడి. ఎవరికంట? ఎవరికి భయపడాలి?
ఆయనకి
ఆయనకే భయపడాలి మనము. చూడండి, యెషయా గ్రంథం 43వ అధ్యాయము 1వ వచనము త్వరగా తీయండి. అదే యెషయా గ్రంథం 43వ అధ్యాయం మొదటి వచనం చదవండి. అదే ఒకటి 43వ అధ్యాయం 10వ వచనం కూడా తీసి చదవండి. 43 అధ్యాయము 1వ వచనం ఒకరు, 43 అధ్యాయము అదే 10వ వచనము ఒకరు.
మీరు తెలుసుకుని నన్ను నమ్మి
మీరు తెలుసుకుని నన్ను నమ్మి
నేనే ఆయనని
నేనే ఆయనని అని
గ్రహించినట్లు మీరును నేను ఏర్పరచుకుని నా సేవకుడు నాకు సాక్షులు.
నా సేవకులు నాకు సాక్షులు. చదవయ్యా.
నాకు ముందుగా ఏ దేవుడు లేదు, నా తర్వాత ఏ దేవుడును ఉండడు, ఏ దేవుడును ఉండడు.
నాకు ముందుగా అయితే ఏ దేవుడు లేడు, నా తర్వాత ఏ దేవుడు ఉన్నాడు అంటే మరి ఉన్న వాళ్ళని ఎవరు? మీరే తెలుసుకోండి కదా, మీరు తెలుసుకోవాలి. అందు గురించి నా తప్ప నేను రక్షకుడు, సంపవాడు నేనే, బతికించేవాడిని, కింద పడుకొని గాయం చేయవాడినే, స్వస్థపరిచేవాడు నేనే నేనే అంటాడు. అందు గురించి నేను తప్ప వేరే దేవుడు అని బైబిల్ చెప్తుంది. చూడండి ప్రియులరా, యెషయా గ్రంథం 43:1లో భయపడకు నువ్వు నా భయపడకు, నిన్ను పేరు పెట్టి పిలిచిన నువ్వు నా సొత్తు అంటాడు అక్కడ కదా. 43:1. అందుగురించి నశించి నరకాన్ని పోయి ఆత్మలు ఎన్నో ఉన్నాయి, వారికి సువార్త మనం చెప్పాల్సి నీవే. నేను ఆదివారం వచ్చాను, చర్చికి వచ్చాను, 100 చెందిచ్చాను, పాట పాడాను, పరలోక రాజ్యానికి పోతాను అనే భ్రమలో ఉండకుండా సైతాను గుడ్డితనం చేసి పెట్టాడు. సత్యాన్ని గ్రహించుకో. 2 కొరింథీ 4:4 చూడండి. అయ్యా చదువు, 43 అధ్యాయం 1 వచనం ఏముంది? ఒకటి 2 కొరింథీ రాసిన పత్రిక 4:4 చదవండి.
43వ అధ్యాయం 1వ వచనం, యెషయా 43:1.
అయితే యాకోబు నిన్ను సృజించిన వాడవు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగ సెలవిస్తున్నాడు.
అయితే
నేను నిన్ను విమోచించి ఉన్నాను.
నేను నిన్ను విమోచించినాను.
పేరు పెట్టి నిన్ను పిలిచి
నిన్ను పేరు పెట్టి పిలిచినాను.
నా సొత్తు.
ఎవరంట?
నీవు నా సొత్తు.
నీవు నా సొత్తు. విలువపెట్టి కన్నాడు, కొన్నాడు. ఈ పెన్నుకు వస్తే 20 రూపాయలు. నిన్ను రక్తమిచ్చి కొన్నాడు. తండ్రి అయిన దేవుడు తన ప్రియకుమారుని పంపించి లోకానికి రక్తమిచ్చి కన్నాడు, కొన్నాడు. నీ దగ్గరుండే వస్తువు నీదంటావు. మరి నీ దగ్గర నీవెవరు? నిన్ను రక్తమిచ్చి కొన్నాడు, కన్నాడు ఏసయ్య. ఏసయ్య వైపు తిరుగుతావా? లోకమై ఉరుకాట పారాట. లోకమే ఉరుకుతుంది కదా, ఉరికిస్తాడు సైతాను. డబ్బు సంపాదించుకుందరా, హైదరాబాద్ గుడివాడ ఉంటారు, వలసలు వలస ఉరుకాట పారాట ఉరికిస్తున్నాడు సైతాను. దేవుడు ఉరికిస్తాడు. రేపు పాతాళం దేవుడు నమ్మి పాపం తీసుకోలే, దేవుడు ఉరికిస్తాడు పాతాళంకి. ఇక్కడ మారు మనసు పొందాలా? నువ్వు కష్టపడి సంపాదించుకో, బాగా సంపాదించుకో, ఉన్నతమైన స్థితిలో తెస్తాడు. దేవుని కంటే దేవుని పక్కన పెట్టి నువ్వు ఉరుకాట పారాట పోతే నీకు నిన్ను ఉరుకాట పారాట పారిస్తాడు పాతాళం కదా. కాబట్టి మారు మనసు పొందాల, పొందని నువ్వు అలాగని ఇస్తావు. ఎందుకంటే నువ్వు విమోచించిన పేరు పెట్టి పిలిచి నువ్వు నా సొత్తు అంటాడు. కొన్నాడు ఆయన రక్తమిచ్చి. అందుగురించి ప్రియులరా, దేవుని వాక్యం చెప్తుంది కదా, దానియేలు గ్రంథం 12వ అధ్యాయము 3వ వచనం చూస్తే ప్రియులరా, వాక్యం అయిపోయలేమ్మా, ముగిస్తాం. అయిపోయింది, అయిపోయిందిలేమ్మా, చెప్పండి అయ్యా, మాట చదువు. నీవు నా సొత్తు అంటాడు. అందుగురించే నరకాన్ని, ఆత్మను శరీరాన్ని నరకంలో వేసేవానికి మరి భయపడండి. దేవుని కొరకు మనం బ్రతకాలని బైబిల్ చెప్తుంది. అందుగురించే ఎవరైతే అనేకులు దేవుని వైపు తిప్పుతారో వారు నక్షత్రం పోలిన వారై ఉంటారట. ఒకసారి ఆలోచించండి ప్రియులరా, దేవుడు చెప్తున్నాడు, మనం ఎవరికి భయపడాలా? ఆత్మను శరీరాన్ని నరకంలో వేసేవానికి మాత్రమే భయపడ, కానీ వేరే వాళ్ళకి భయపడొద్దని దేవుడు చెప్తున్నాడు. నువ్వు నా సొత్తు, నిన్ను విలువపెట్టి కొన్నాను కన్నాను అంటాడు కదా. ఈ భూమి మీద బతికేది కొద్ది కాలమే. నువ్వు నరకానికి పోయి ఆత్మలు ఎన్నో ఉన్నాయి, వారికి సువార్త మనం చెప్పి దేవుని వైపు నడిపిస్తే నీకు దేవుని రాజ్యము. ఇప్పుడు భయం లేక భక్తి లేక నడిచి వారు చూస్తే భయంకరంగా మన కొరకు యేసు ప్రభువు ఎలా సిలువలో ఎక్కడమైనాడో ఒకసారి చూస్తే సిలువలో, ఆ ఘోర సిలువలో పాట వీడియో చూస్తే మనకు అర్థమవుతుంది. తలలు వంచండి, ప్రార్థించుకుందాం. నువ్వు దానియేలు ఏ విధంగా దానియేలు గ్రంథంలో పనిలో ఎవరైతే అనేకులు దేవుని వైపు నడిపిస్తారో నక్షత్రం వలె ప్రకాశిస్తారు వాక్యం చెప్పాడు. నక్షత్రం నిరంతరముగా నిరంతరంగా ప్రకాశించేదని వాక్యం చెప్పాడు. నువ్వు అలాగ ప్రకాశించగలవా? ఒక సువార్త దీపం వలె ప్రకాశించాలా? అగ్గి ఆరదు, పురుగు చావదు. ఆత్మను శరీరాన్ని నరకంలో నశింపజేయవానికి వారికి మాత్రమే భయపడాలని బైబిల్ చెప్తుంది. మనుషులకు భయపడాల్సిన పని లేదు. దేవునికి మాత్రము శరీరాన్ని ఆత్మను నరకంలో వేసేవానికి మాత్రము భయపడాలని వాక్యం చెప్తుంది. ప్రార్థన చేసుకుందామండి.
సిలువలో ఎంతో నీ కొరకు నా కొరకు యేసు ప్రభులు వారు యజ్ఞమైనాడు. సిలువలో ఆ ఘోర కదా, ఎంత అవమానం. ప్రార్థన చేసుకుందాం, తలవంచండి. ప్రేమగల తండ్రి, ఇంతవరకు నీ మాటలు విన్నారు. సిలువలో మా కొరకు ఎంతో యజ్ఞమైనాడు యేసు ప్రభులు వారు. చూశారు, విన్నారు, గ్రహించారు. నీ బతుకులు మారు మనసు పొంది దేవుని కొరకు జీవిస్తే నీకు నిత్య రాజ్యం. ప్రభువా, ఇంతవరకు నీ మాటల ద్వారా, వాక్యం ద్వారా, క్లిప్ ద్వారా చూశారు, విన్నారు, గ్రహించారయ్యా. నీ పద్మ పాదాలు పట్టుకునే భాగ్యం ఇచ్చావయ్యా. నీ ఆయుష్కాలం క్షమించి మా అపరాధాలు బట్టి సచ్చిన వారం అయిండగా నీ కృపలోనే బ్రతికి బట్టకట్టం. నేను బ్రతికున్నానంటే నీ కృప. ఒకవేళ బ్రతికినా నీ కొరకే, చనిపోయినా నీ కొరకే ప్రభువా. దేవా, మాకు ఆయుష్కాలం ఆరోగ్యం ఇచ్చావు, బతికినంతకాలం నీ పని చేస్తాము. ఒకవేళ నువ్వు పిలిస్తే ఈ లోకంలో వెళ్ళిపోతే నాయనా నీ వారము, బ్రతికిన నీ వారమే, చనిపోయిన నీ వారం నీ కొరకు ప్రభువా. నీ నామాన్ని నీ కరపత్రులు ప్రకటిస్తున్నానయ్యా. ఈరోజు సురేష్ బాప్తిసం సిద్ధు తీసుకుంటాడు ఎమ్నూరులో ప్రభువా. ఆయన కుటుంబాన్ని, ఆయన కొరకు ఆయన రక్షింపబడేది కృప చూపండి అయ్యా. అయ్యా యేసయ్యా, నీ పాదాలకు స్తుతి స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో వాక్యం చెప్పడానికి అవకాశం ఇచ్చేందుకు వందనాలు. కృప చూపండి అయ్యా. నీ పాదాలు పట్టుకొని ఎంతోమంది బతకడానికి వలసపోయారు. వారు పోయి తిరిగి వచ్చేటట్టు వారు క్షేమాభివృద్ధి కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అందరూ నశించిపోవడం ఇష్టం లేదు. అందరూ మారు మనసు పొందాలి. మారు మనసు పొందని యెడల నువ్వు అలాగే నశిస్తావని చెప్పావు దేవా. అగ్ని ఆరదు, పురుగు చావదు నరకములో యుగ యుగాలు. దేవా, పిరికివారు, అవిశ్వాసులు, అసహ్యులు, నరహంతకులు, విగ్రహారాధికులు మండుచున్న అగ్నిగుండానికి పోతున్న ప్రకటన గ్రంథం 12:8 నీటిగా చెప్పే 11. ప్రభువా, నీ పాదాలు వందనాలు. నీ పాదములకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ ప్రియ కుమారుని ద్వారా రక్షణ భాగ్యం ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ, విత్తబడిన వాక్యం వృధా కాకుండా అందరి హృదయాలు ఫలించలాగున కార్యం జరిగించుకోమని వేడుకుంటూ, మా రక్షకుడైన, మా విమోచకుడైన, మా కొరకు సిలువలో ప్రాణం పెట్టి మరణాన్ని జయించి తిరిగి లేచిన సజీవుడు అయిన క్రీస్తు పేరున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. వందనాలు అందరికీ. వందనాలు.